Pendurthi నియోజకవర్గంలో జనసేన పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమావేశం విశాఖ సుజాతానగర్లోని ఇంద్రాణి ఫంక్షన్ హాల్లో జనసేన ఆత్మీయ కార్యకర్తల సమావేశాన్ని నేడు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబు పాల్గొన్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమిలో పోటీ చేసే అభ్యర్థులను గెలిపించే లక్ష్యంగా కార్యకర్తలు పనిచేయాలని పిలుపునిచ్చారు. మరో పది రోజుల్లో జనసేన పార్టీ తరపున పోటీ చేసే అభ్యర్థుల జాబితాను పెద్దలు ప్రకటిస్తారన్నారు. పార్టీ నిర్ణయానికి ప్రతి ఒక్కరూ కట్టుబడి పనిచేయాలని హితవు పలికారు. టీడీపీ జనసేన పార్టీ పొత్తులో బీజేపీ పార్టీ పొత్తు నిర్ణయాన్ని బీజేపీ అధినాయకత్వం ఇంకా ఖరారు చేయలేదని నాగబాబు అన్నారు.
నేను ఇక్కడికి వచ్చిన పర్పస్ పెందుర్తి లేకపోతే వైజాగ్ చుట్టుపక్కల ప్రాంతాలు వచ్చిన పర్పస్ మా కార్యకర్తల్ని, మా వీర మహిళల్ని దిశానిర్దేశం చేయడానికి, పార్టీ బలోపేతానికి మరింతగా కృషి చేయడానికి, మాకున్నటువంటి నాయకులు మిగతా అందరినీ ముందుకు నడిపించడంలో వారికి మా తోడ్పాటు అందించడానికి, అలాగే ఇక్కడ సమస్యల మీద అధ్యయనం చేయడానికి, అలాగే పెందుర్తి నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజలకి ఎటువంటి న్యాయం చేస్తే బాగుంటుంది, ఎటువంటి గవర్నెన్స్ ఇస్తే బాగుంటుంది, ఇక్కడున్న సమస్యలు మనం ఎలా పరిష్కరించాలి, వీటి మీద కూలంకషంగా చర్చించడానికి వచ్చాం. Thank you very much. మీ అందరి సపోర్ట్ కోసం ఇచ్చినందుకు ఆ మీడియా వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు.
సార్ సార్ ఉమ్మడి విశాఖలోని జనసేన ఎన్ని పార్లమెంట్ ఎన్ని లోక్ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయాలని ఎన్ని స్థానాల్లో?
అది within maybe ten days లోపే మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఆ విషయం మీద వస్తుంది. ఎందుకంటే అవన్నీ కూడా జనసేన టీడీపీ అలయన్స్ పెద్దలు నిర్ణయించాల్సిన విషయం. సో వాళ్ళు ఏం చెప్తే దాన్ని అమలు చేయడానికి మా జనసేన ఆశయాలు ముందుకు తీసుకెళ్ళడానికి మేము కృషి చేస్తున్నాం. ఆ విషయం మీద అప్పుడు మేము మాట్లాడటానికి మాట్లాడుకుంటాం. We are discipline people. మేము తొందరపడాలని మాటలు మాట్లాడటానికి.
సార్, మీ కూటమిలోకి భారతీయ జనతా పార్టీ కూడా వస్తుందని భావిస్తున్నారా? అంటే తాజా రాజకీయ పరిణామాలు చూస్తున్నాం.
అది నిన్న న్యూస్ ఛానల్స్లో చూసిన దాన్ని బట్టి maybe I think it is positive ఉందని నాకు అనిపించింది వ్యక్తిగతంగా. బట్ పార్టీ నుంచి నాకు ఇంకా మాకు ఎటువంటి సందేహ సందేశాలు రాకపోయినా మేము నాకు నాకు కూడా అనిపించింది, డెఫినెట్గా బీజేపీ కూడా ఈ కూటమిలో కలుస్తారని నమ్మకం వచ్చింది. Thank you అండి.
ఈరోజు ఆత్మీయ సమావేశం అన్నారు సార్. చాలా మందికి అసలు సీనియర్ నాయకులకి ఇన్విటేషన్ లేదని చెప్పేసి చాలా మంది వాగ్వేదాలు కూడా.
అవన్నీ కూడా మేము సాల్వ్ చేసుకుంటాం. మా ఎన్ఆర్ ఇష్యూస్ డెఫినెట్గా మేము సాల్వ్. ఎవరైతే సరైనటువంటి సిచ్యువేషన్ కుదరదు, ఎలా వచ్చేదానికి కుదరదు, వాళ్ళందరూ మేము మాట్లాడి మేము సాల్వ్ చేస్తాం.
సార్, మీరు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేది ఒక జన సైనికుల్లో ఇది ఉంది సార్. దాని మీద ఏమైనా చెప్పగలరా? ఎక్కడ ఏ నియోజకవర్గం
మా ప్రెసిడెంట్ గారు అనౌన్స్ చేసేదాకా ఆగలేదు. ఏమో, నేను ఒక జన సైనికుడిగా నా పని ఏంటంటే మా ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తే దాన్ని తూచా తప్పకుండా అమలు చేయడమే మా విధి. కాబట్టి ఎటువంటి నిర్ణయాలైనా ఎటువంటి విషయాలైనా సరే పార్టీ పెద్దలు పవన్ కళ్యాణ్ గారు, అటు టీడీపీ పెద్దలు చంద్రబాబు గారు ఈ అలయన్స్ వాళ్ళు నిర్ణయించిన తర్వాత ముందుకెళ్తుంది తప్ప మాకు వ్యక్తిగతంగా ఎటువంటి ఆలోచన అంటే మాకు ఎటువంటి ఐడియా లేదు. వాళ్ళు ఏం చెప్తే వెయిట్ చేద్దాం.
సార్, అనక అనకాపల్లి ఎంపీగా మీరు పోటీ చేస్తున్నారు, ఒక ఇది వస్తుంది. నిన్న కూడా మాట్లాడడం జరిగింది, విజయ్ గారితో భేటీ అయ్యారు, మాట్లాడారు.
అది ఇంకా విజయ్ అనే అబ్బాయి మన మన వేరే అయిన పత్రిక గారి అబ్బాయి మీకు తెలుసు అబ్బాయి. ఆయన కలిసి అందరికీ పిలిచినప్పుడు ప్రతి వాడు కలుస్తారు. ఎలాగో టీడీపీ జనసేన అలయన్స్ కాబట్టి ఆ సందర్భంలో తను కలిశారు. ఇంకా దాంట్లో మేము మాట్లాడాం.
సార్, ఇప్పటికే why వైసీపీ
సార్, పొత్తులో sir పొత్తులో భాగంగా పెంచి జనసేనకి సార్, టీడీపీకి సార్.
వెయిట్ చేయడానికి మీరు కొంచెం దయచేసి మీరు కూడా ఇలా ప్రశ్నలు అడుగుతుంటే నాకు నేనేం సమాధానం చెప్పాలి? వాళ్ళు చెప్పేదాకా ఆగితే బాగుంటుంది.
అంటే ఏం లేదు సార్.
కొన్ని కొన్నిసార్లు సినిమా క్లైమాక్స్ దాకా చూస్తే బాగుంటుంది కదా, అది కూడా అంతే.
సార్, ఇప్పటికే why YCP ఏడో జాబితాకి రెడీ అయిపోతుంది ప్రస్తుతం.
మంచిదే, వాళ్ళు ఏడో జాబితా కాదు లక్షల జాబితా చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ వ్యక్తిగత వ్యవహారం, దాంట్లో మాకు ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు, ఆలోచన లేదు. Thank you very much.
Thank you sir.